A P next C M ఎవరేస్తే బాగుంటుంది?
Chandrababu.
Why Chandrababu?
Visionary person, కొంచెం ముందు చూపుతో వ్యవహరిస్తాడు. సంక్షేమమే కాకుండా అభివృద్ధి కూడా చేస్తాడు కాబట్టి చంద్రబాబు అని అనుకుంటున్నాను.
ఓకే, అంటే బాబు గారు సీఎం అయితే ఎలా ఉంటుంది ఏపీ?
రెండు అంటే సంక్షేమం ఒకటే కాకుండా అభివృద్ధి కూడా చేయడం అనేది ఇన్కమ్ జనరేట్ చేయాలి. ఏపీ ఏపీలో మ్యాక్సిమం ఓన్లీ సంక్షేమానికే కేటా కేటాయిస్తుంది జగన్. చంద్రబాబు అయితే కొంచెం ఈక్వల్గా మేనేజ్ చేస్తాడని అనుకుంటున్నాం.
ఓకే, అండ్ ఇంకొక విషయము, నారా లోకేష్ గారి పొలిటికల్ జీవితం ఎలా అనిపిస్తుంది?
ఇంప్రూవ్మెంట్ ఉండాలి ఇంకొంచెం కూడా, ఇప్పటికంటే ఇంకా కొంచెం కూడా ఇంప్రూవ్మెంట్ అయితేనే బాగుంటుందని అనుకుంటున్నాను.
ఓకే, నారా బ్రాహ్మణి పొలిటికల్ ఎంట్రీ ఎలా ఉంది?
పర్లేదు, ఆమె ఇప్పుడు ఒక రెండు స్పీచ్లే కదా మనం చూసింది, ఇంకా చూద్దామని.
ఓకే, అండ్ ఈసారి టీడీపీ జెండా ఎగురుతుందా ఏపీలో?
ఎగురుతుందని అనుకుంటున్నాను.
నారా కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
కామెంట్స్ అంటే వాళ్ళు అలా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు, కొద్దిగా అంత ర్యాష్గా మాట్లాడడం కరెక్ట్ కాదని అనుకుంటున్నాను.
ఓకే, అండ్ బాలయ్య బాబు గారు హిందూపూర్ కింగ్ అంటారు, మెజారిటీ ఎలా వస్తుంది ఈసారి?
అది నాకు తెలియదండి.
ఓకే, మళ్ళీ జగనే సీఎం అవుతే?
వస్తుంది, అభివృద్ధి ఉండదని అనుకుంటున్నాను. సంక్షేమం ఉంటుంది కానీ అభివృద్ధి ఉండదు కదా.
జగన్ చంద్రబాబు ఇద్దరిలో బెస్ట్ ఎవరు సీఎం?
చంద్రబాబు.
మీకు ఓటేసే అవకాశం వస్తే ఒక ముక్కలో బాబు గురించి ఏం చెప్తారు?
సైకిల్. విజనరీ.
బాబు గెలిస్తే ఏం చేస్తారు యూత్ కి?
డెవలప్మెంట్ చేస్తాడు కదా, అమరావతి అలా డెవలప్ చేసి ఏమైనా కంపెనీస్ తీసుకొస్తే యూత్కి ఏమైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.
ఆ చంద్రబాబు అనుకుంటున్నా.
వై చంద్రబాబు?
అంటే ఇప్పుడున్న జగన్కి అయితే ఎవరు ఫ్రీ స్కీమ్స్ ఎక్కువ ఇచ్చి ఎక్కువ అప్పులపాలు చేస్తున్నాను ఏపీని అనుకుంటున్నారు. అందుకోసం చంద్రబాబు వస్తాను. అది కాక పవన్ కళ్యాణ్ కూడా దాంట్లో యాడ్ అయ్యిండుగా, సో ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉంది, ఇంతకుముందు చేసిండుగా ఎక్స్సీఎం, సో అందుకోసం చ- చంద్రబాబు వస్తాడు అనుకుంటున్నాను.
చంద్రబాబు గారు సీఎం కావాలని మీరు ఎందుకు కోరుకుంటున్నారు?
మేమెందుకు అంటే ఆయన ఎక్స్పీరియన్స్ ఇంతకుముందు చేసిండు, అందువల్ల ఆయనకు తెలుసు కాబట్టి నెక్స్ట్ ఇంకా ముందుకు వెళ్తుంది, ఏపీని బాగా డెవలప్ చేస్తారని అనుకుంటున్నాను.
ఓకే, అండ్ నారా లోకేష్ గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
ఆ, లోకేష్ అంటే ఆయన బయట స్పీచ్ చూస్తే మామూలు అప్పుడప్పుడు అంటే తప్పులు మాట్లాడుతూ ఉంటాడు, కొంచెం కా కామెడీ అనిపిస్తుంది. కానీ ఓకే, కొన్నిసార్లు బెటర్ అంటే ఈయన కూడా నాయకత్వ లక్షణాలు ఉండొచ్చు అని ఫ్యామిలీ పరంగా వచ్చి ఉండొచ్చు కొంచెం అని నేను అనుకుంటున్నాను.
ఓకే, బాలయ్య బాబు గారుకి ప్రతిసారి ఆయనే గెలుస్తారు హిందూపూర్లో, ఇలా ఈసారి ఇలాంటి మెజారిటీ వస్తుంది?
మేబీ అక్కడ ఎప్పుడైనా ఒకసారి కంచుకోటలాగా తయారైందంటే అక్కడ ఎప్పుడు వాళ్ళనే ఎక్స్పెక్ట్ చేయొచ్చు నెక్స్ట్ రిజల్ట్స్లో కూడా. సో అక్కడ వాళ్ళే రావచ్చు.
కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
రోజా అయితే ఆమె ఎక్కువ పార్టిసిపేట్, నాకు అంత నాయకత్వం అయితే అంత పొలిటీషియన్గా బాగా అనిపించలే ఇప్పుడు. మేబీ ఆమె జబర్దస్త్ దాంట్లోనే సెట్ అవుతుంది కావచ్చు. దీన్ని మనకు
ఆ, చంద్రబాబు జగన్ ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
చంద్ర- చంద్రబాబు అనుకుంటా.
మీ ఓటు ఎవరికి?
చంద్రబాబు గారు.
బాబు గురించి ఒక ముక్కలో ఏం చెప్తారు?
ఆ?
బాబు గురించి ఒక ముక్కలో ఏం చెప్తారు?
బాబు అంతే ఇంకా చంద్రబాబు.
నెక్స్ట్ సీఎం ఎవరేస్తే బాగుంటుంది?
చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది.
వై చంద్రబాబు?
జాబ్స్ పరంగా అయినా దేని పరంగా అయినా అతనైతే కొంచెం ఎడ్యుకేటెడ్ పర్సన్ అని బాగుంటుందని నేను.
అన్న, మనం ఇంత ముందుకు చంద్రబాబు చూస్తే ఇప్పుడు వైసీపీ, రెండు పార్టీలు కంపేర్ చేస్తే మీకు ఏ పాలన బాగా నచ్చింది?
చంద్రబాబు నాయుడే పాలన బాగా నచ్చింది.
నారా లోకేష్ గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
ఎడ్యుకేటెడ్ పర్సను, మన స్టూడెంట్స్కి ఏం కావాలో జాబ్స్ ఏ కావాలా, దాని పరంగా అయితే అతనే మంచిది అనిపిస్తుంది. ఏదైనా జాబ్స్ కావాలన్నా ఏదైనా కంపెనీ తేవాలన్నా కొంచెం ఎలిజిబుల్ ఎలిజిబుల్ తను.
ఫ్యూచర్ సీఎం అనుకోవచ్చా లోకేష్ గారు?
అవ్వచ్చు, కాకపోవచ్చు.
Okay, and Nara Brahmani political entry ఎలా అనిపించింది?
ఎవరిది
నారా బ్రాహ్మణి.
మనకి తెలియదండి.
ఓకే అన్న, ఏపీలో చంద్రబాబు సీఎం అయితే ఎలా ఉంటుంది ఏపీ?
అప్పుడు పాలన అయితే కొంచెం బాగానే ఉండింది, అన్నీ హామీలు ఇచ్చినటువన్నీ మంచిగానే చేశాడు. ఇప్పుడు కూడా అట్లాగే చేస్తాడు అనిపిస్తుంది.
కొడాలి నాని, రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
వాళ్ళిద్దరు కొట్టుకోవడమే సరిపోతుంది ఎప్పుడు రాజకీయంలో.
ప్రజలకు ఏం చేయలేదంటారా?
మనకైతే ఏం కనిపించలే.
ఓకే, అండ్ IT minister ఎలా చేస్తున్నాడు గుడివాడ అమర్నాథ్ గారు?
ఒకసారి కోడి గుడ్డు పెట్టింది అన్నాడు అంతే, ఎక్కడా కనిపించలేదు ఇంతవరకు, ఏ కంపెనీ కూడా తేలేదు.
ఓకే, జగన్ చంద్రబాబు ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
I think Chandrababu Naidu అని.
మీ ఓటు ఎవరికి?
మనకింకా ఓటు ఎకరాల ఓటు వస్తే చంద్రబాబు నాయుడుకి, లేకపోతే పవన్ కళ్యాణ్కి.
Thank you bro.